నమస్తే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు మున్సిపాలిటీ కార్యాలయం నందు డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో ఇల్లందు municipal chairman Dammalapati Venkateswararao, ఇల్లందు municipal commissioner జాతీయ జెండాను ఆవిష్కరించిన అనంతరం మాట్లాడుతూ, దేశం కోసం ఎంతో మంది త్యాగమూర్తులు ప్రాణాలు అర్పించారని, వారి ఆశయ సాధన కోసం వారి అడుగుజాడల్లో ప్రతి ఒక్కరూ నడవాలని, స్వతంత్రం కోసం ప్రాణాలు వర్చించిన త్యాగమూర్తులను స్మరిస్తూ వారికి జేజేలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఇల్లందు మున్సిపల్ కౌన్సిలర్స్, ఇల్లందు మున్సిపాలిటీ వివిధ శాఖల అధికారులు, మెప్మా సిబ్బంది మరియు వివిధ పార్టీల ముఖ్య నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
శుభాకాంక్షలు. మరి ఈరోజు ఇక్కడికి అధిక సంఖ్యలో హాజరై ఇల్లందు పురపాలక సంఘ కార్యాలయంలో నిర్వహించే ఈ పతాక వందన కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ కూడా మరొకసారి గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మరి ఈరోజు మన పాలకవర్గం కూడా ఈ రోజుతోటి పది కాలం అనేది ముగియడం జరుగుతుంది. మరి దీనికి ఈ జెండా వందనానికి ఆ ప్రత్యేకత కూడా ఉంది. సో ఇలాంటి రిపబ్లిక్ డేలు, ఇండిపెండెన్స్ డేలు తర్వాత ఇట్లా అందరూ ఈ విధంగా ఇది ఒక జాతీయ పండుగ. దీనికి కులము, మతము, జాతి ఇట్లా ఎలాంటి వివక్ష లేకుండా ప్రతి ఒక్క భారతీయ పౌరుడు నిర్వహించుకునే ఈ పండుగలు. సో అందరూ చాలా సంతోషం ఇక్కడికి వచ్చి ఇది నిర్వహిస్తున్నందుకు. అదేవిధంగా ఇప్పుడు ఈ ఈ జెండా వందనం తర్వాత మా ప్లాంటేషన్ ప్రోగ్రామ్ ఉంటుంది. దానికి కూడా తప్పకుండా కౌన్సిలర్లు అందరూ అక్కడికి హాజరు కావాలి. తదనంతరం పార్కులో కూడా కొన్ని కార్యక్రమాలు ఉన్నాయి. దయచేసి కౌన్సిలర్లు అందరూ, ముఖ్యంగా మహిళా కౌన్సిలర్లు, మహిళ అన్నారు కదా అని మళ్ళీ పురుషులు ఫీల్ కావద్దు, అందరూ తప్పకుండా హాజరు కావాల్సిందిగా కోరడం జరుగుతుంది. Thank you.
పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. ఈ సందర్భంగా పతాక వందనం చేసినటువంటి గౌరవ కమిషనర్ గారు శ్రీకాంత్ గారు, అదేవిధంగా ఈ కార్యక్రమంలో భాగస్వాములు అవుతున్నటువంటి గౌరవ కౌన్సిలర్స్, అధికారులు, పారిశుద్ధ్య కార్మికులు, ఇంజనీరింగ్ సెక్షన్ సంబంధించినటువంటి ప్రతి కార్మికులకు, అదేవిధంగా పార్టీ పెద్దలకు, పాత్రికేయ మిత్రులందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తా ఉన్నా. మా యొక్క పాలక మండలి జనవరి ఇరవై ఐదు రిజల్ట్ తర్వాత ఇదే ఇరవై ఆరు తారీఖు నుంచి మంచో చెడో తెలియదు కానీ మొదటి రిపబ్లిక్ డే రోజు నుంచే, అంటే నేను జెండా వందనం ఎగరేయక ముందు నుంచే ఎన్నో రకాల యుద్ధాలు, సమస్యలు ఎదుర్కొంటూ మీ అందరి ఆశీస్సులతోటి, పట్టణ ప్రజల ఆశీస్సులతోటి విజయవంతంగా ఐదు సంవత్సరాలు చివరి రోజు జనవరి ఇరవై ఆరు వరకు పెద్దల ఆశీస్సులు, గౌరవ శాసనసభ్యులు కనకన గారి ఆశీస్సులు, అదేవిధంగా శ్రీనివాసరెడ్డి గారి దీవెనలతోటి వారితో పాటు నన్ను చైర్మన్గా ఆనాడు పేరు ప్రకటించి ముందుకు తీసుకెళ్ళినటువంటి ఆనాటి శాసనసభ్యులు భాను తరిపయ్య గారు, తాత మధు గారు, పల్లా రాజేశ్వరరెడ్డి గారు, ప్రత్యేకంగా కేటీఆర్ గారు ఆ రోజు నన్ను నా సామర్థ్యాన్ని గుర్తించి రాజకీయ అనుభవం లేకున్నా రాజకీయాల్లోకి పిలిచి చైర్మన్గా పదవి కట్టబెట్టి ఆ పదవికి ఎక్కడ కూడా ఆటంకం తేవద్దు అని, డివి సార్ అనే పదానికి ఆ సారుకున్నటువంటి విలువని కాపాడాలని అనునిత్యం ప్రజల్లో ఉంటూ గౌరవ పాలక మండలి సహకారంతో, ప్రత్యేకంగా అధికారుల సహకారంతో ఎన్నడూ లేని విధంగా ఇల్లందు మున్సిపాలిటీని ఐదు సంవత్సరాలు కూడా ఒక చరిత్ర సృష్టిస్తూ ఎవరెన్ని అనుకున్నా ఏమనుకున్నా నిజం అనేది ఒకటే ఉంటుంది. ఆ నిజానికి నిజాయితీకి కట్టుబడి అందరం కూడా పనిచేసి ఈరోజు జాతీయ స్థాయి వరకు గుర్తింపు పొందడంలో విశేష కృషిని అందించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున పాదాభివందనం తెలియజేస్తా ఉన్నాను. అదే సందర్భంలో మా యొక్క కృషికి సహకారం అందించినటువంటి ఇక్కడ సోదరిమణులు, పారిశుద్ధ్య కార్మికులు చాలామంది ఉన్నారు. వారు కూడా నన్ను తిట్టుండొచ్చు, ఇంకా ఏదో విధంగా అనుకొని ఉండొచ్చు. ఏదనుకున్నది పరిపాలనకు సంబంధించింది, అడ్మినిస్ట్రేషన్ విషయంలో తప్ప ఏ ఒక్కరి మీద స్వతహాగా కానీ వేరే కానీ ఎటువంటి ఇది లేదని చెప్పి తెలియజేస్తూ, మీరు ఇచ్చినటువంటి సహకారం, కరోనా కాలంలో మీరు అందించినటువంటి ఏదైతే స్ఫూర్తి ఉందో ఆ స్ఫూర్తిని అందరం కూడా నిలబెట్టుకుంటూ ఈ రోజు వరకు పనిచేశాం. అదే సందర్భంలో భవిష్యత్తులో ఏదేమైనా, ఎందుకంటే ఎన్నో రకాల ఎంతోమంది వారి వారి ప్రయత్నాలు చేసుకుంటూ మళ్ళీ తిరిగి పాలక మండలికి రావాలని కోరుకుంటా ఉన్నారు. వారందరి గురించి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఎందుకంటే ఇక్కడ దేవుడి ఆశీస్సులు వన్ పర్సెంట్ అయితే ప్రజల ఆశీస్సులు తొంభై తొమ్మిది శాతం ఉండాలని చెప్పి కోరుకునేవాడిని నేను. అదే సందర్భంలో ప్రజలు ఏదైతే ఆశించారో ఆ ప్రజల్ని ఎక్కడ కూడా ఇబ్బంది పెట్టొద్దని అవినీతి రహిత పాలన అందించడంలో కూడా మేము కృతజ్ఞులని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఇదే సందర్భంలో మాకు చేదోడు వాదోడుగా ఉన్నటువంటి ఆనాటి కమిషనర్ గారు శ్రీనివాసరెడ్డి గారు కావచ్చు, అదేవిధంగా మేనేజర్ అంకుష్ గారు వారి సహకారంతో వరుసగా మూడు సార్లు అవార్డు తీసుకోవటం, అదే సందర్భంలో మధ్య మధ్యలో సరే రకరకాలుగా టెక్నికల్ ఇష్యూలతోటి కౌన్సిల్ కమిషనర్స్ మారినప్పటికీ తర్వాత శ్రీకాంత్ గారు కూడా వచ్చి వారి ఆధ్వర్యంలో ఈ ఇల్లందు మున్సిపాలిటీని అదేవిధంగా ముందుకు కొనసాగే విధంగా ఆ దేవుడి ఆశీస్సులు ఉండాలని మీ అందరికీ కూడా మరొకసారి, ఎందుకంటే ఈ ఐదు సంవత్సరాలు పూర్తి కాలం పనిచేయడానికి దేవుళ్ళకు మొక్కినటువంటి మా సోదరిమణులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ, అదేవిధంగా సోదరులు కూడా చాలామంది చైర్మన్గా డివి సారే ఉండాలని సరే రకరకాల ఇబ్బందులు ఉన్నప్పటికీ ఆ ఇబ్బందుల్ని ఎదుర్కొంటూ కూడా ముందుకెళ్ళి అందరికీ ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అన్ని పార్టీలకు సంబంధించిన వాళ్ళు, మా యాకూబ్ షాలు గారు కూడా ఎప్పుడు నా మీద యుద్ధం చేయడానికి వచ్చేవాడు, ఒక మాట మాట్లాడగానే, ఎందుకంటే వాళ్ళ సమస్యలు పరిష్కరించడానికి.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.